ఈరోజు ప్రస్తుతానికి విశాఖపట్నంలో ఉన్న జీవీఎంసీ ధర్నా చౌక్, మరి గాంధీ స్టాచ్యూ అంటారు. మరి ఈ ప్రాంగణంలో ఎప్పుడు కూడా మరి ధర్నాలతో కోరుతూనే ఉంటుంది ఈ ప్రదేశం. మరి ఇదే కొత్త కాదు. మరి అలాంటి ప్రదేశంలో ఈరోజు ఎనిమిది జోన్లు UGD కార్మికులు ఎవరైతే ఉన్నారో మరి ఇక్కడి నుంచి మరి మొదలుకొని చూస్తే సుమారు ఎనిమిది జోన్లు విశాఖపట్నంలో మరి ఎనిమిది జోన్లు ఉన్నాయి. ఈ ఎనిమిది జోన్లకి మరి ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో మరి పదుల సంఖ్యలో కార్మికులు మరి ఈరోజు ఇక్కడ చేరుకోవడం జరిగింది. నిజానికి చేరుకున్న కార్మికులకి ఆ బాధాకరమైన విషయం ఏంటంటే మరి సోపాయిల విషయంలో అయితేనే కానీ, డ్రెస్ కోడ్ విషయంలో అయితేనేమి, రెయిన్ కోట్ల విషయంలో అయితేనేమి, అలాగే మరి ఆయిల్ విషయంలో అయితేనేమి, మరి అలాగే మరి ఇంక్రిమెంట్లు బోనస్లు గత వన్ ఇయర్ నుంచి రావట్లేదు. ఇప్పటి వరకు పట్టించుకునే నాదుడు లేడు. అడిగితే మాత్రం కూడా మాకు సంబంధం లేదనేస్తారు. ఏఈలు, డిఈలు, ఎస్ఐలు ఎవరైతే ఉన్నారో మాకు ఎవరు సంబంధమే లేదంటారు. పనులు చెప్తారు వాళ్ళే, కానీ వాళ్ళు పట్టించుకోకుండా పక్కన పెట్టేస్తుంది కూడా వాళ్ళే. మరి వారి విషయంలో మనతో పాటు మాట్లాడడానికి జీవీఎంసీ మరి UGD కార్మికులు ఎవరైతే ఉన్నారో ఏంటి వారి సమస్యలు ప్రత్యేకంగా తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, అసలు ఏంటి సమస్యలు ప్రత్యేకంగా ఈ రోజు ఈ ప్రదేశానికి రావడానికి కారణాలు?
ఈరోజు విశాఖపట్నంలో ఉన్న అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ కూడా జీవో నెంబర్ ముప్పై ఆరు గత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు నవంబర్లో ఇవ్వడం అంటూ కూడా జరిగింది. అయితే అందులో ఉన్న మూడు వందల పదిహేను మంది కార్మికుల్లోని మూడు వందల రెండు మంది కార్మికులకి ఇచ్చి ఇంకా పదకొండు మంది కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అమలు చేయలేదు. ఇప్పటికీ దగ్గర ఒక పద్నాలుగు నెలలు అవుతూ ఉన్నా సరే మాత్రం అధికారుల చుట్టూ తిరుగుతూ ఉన్నా అధికారులు చేస్తాం చూస్తాం అని చెప్తూ ఉన్నారు, కానీ ఈ రోజు కూడా అమలు అనేది కాలేదు. అలాగే ఇప్పటికి వచ్చిన నలుగురు ఎస్సీలు మారిపోయారు. నలుగురు ఎస్సీలు కూడా కలిసాం. ఆల్రెడీ జీవో నెంబర్ ముప్పై ఆరు అమలు చేయండి, వాళ్ళు కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్మికులే, వాళ్ళు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్మికులు కాదా అని చెప్పి మీరే చూడండి అని చెప్పి మాట్లాడితే వాళ్ళు ఇచ్చిన లిస్టులోనే కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్మికులు అని ఇచ్చారు. ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళకి అమలు చేసే పరిస్థితి కనబడలేదు. అలాగే జీవీఎంసీ అధికారుల దగ్గరికి అధికారుల చుట్టూ తిరిగినాం, అధికారుల దగ్గరికి వెళ్ళాం. వెళ్ళి ఆ పదకొండు మంది కార్మికులు కూడా పెట్టండి అంటే బిల్లు పెట్టారు. బిల్లు పెట్టిన తర్వాత ఆ యొక్క బిల్లు ఎగ్జామినర్ దగ్గరికి వెళ్ళింది. ఎగ్జామినర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత చూడండి అని చెప్పారు. చెబితే ఎగ్జామినర్ దగ్గరికి వెళ్ళి కలిసాం. కలిసిన తర్వాత కూడా ఆ ఎగ్జామినర్ గారు చూశారు. చూసిన తర్వాత అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్మికులను రాశారు కాబట్టి ఈ నెలలో రావచ్చు అని చెప్పి చెప్పడం అంటే కూడా జరిగింది. అయినా ఆ నెలలో కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్మికులు ఎవరైతే పదకొండు మంది ఉన్నారో వాళ్ళకి పాత జీతాలు వచ్చాయి, కానీ ఈ యొక్క అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ జీతాలు రాలేదు. అలాగే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ జీతాలు రాకపోగా వాళ్ళు ఏం చేశారంటే ఇంజనీరింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకందరికీ మనం మూడేసి వేలు జీతాలు పెరిగింది. ఆ జీవో కింద తోసేయడం అంటే కూడా జరిగింది. వాళ్ళకి మూడు వేల రూపాయలు మాత్రమే పెరిగింది. కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్మికుడికి ఆరు వేల రూపాయలు ఇవ్వండి అని చెప్పి జీవో ఉన్నప్పుడు దాన్ని ఎందుకు అమలు చేయాలని చెప్పి మేము అడుగుతున్నాము. కాబట్టి వాళ్ళకందరూ కూడా ఆ యొక్క జీవో ప్రకారం జీతం ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
రైట్, మరి మనతో పాటు చాలా మంది కార్మికులు ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. తమ్ముడు మీరు చెప్పండి, అంటే గతంలో కూడా మరి మీరు అంటే మీడియా ముందుకు రావడం, మీ సమస్యలు చెప్పుకోవడం జరిగింది. సమస్యలు ఎక్కడవి అక్కడే ఉన్నాయా, ఏమైనా కదలికలు ఏమైనా వచ్చాయా?
సార్ నా పేరు సతీష్.
కదలికలు అంటే ఏమీ రాలేదు సార్. ఎందుకంటే ఎన్నిసార్లు అధికారుల దగ్గరికి వెళ్ళినా వాళ్ళు నిర్లక్ష్యంగా వస్తాయిలే వస్తాయిలే అని చెప్తున్నారు తప్ప ఏ ఒక్క విషయంలోనూ కూడా పట్టి పట్టించుకోవట్లేదు. నిర్లక్ష్యం చూపిస్తున్నారు. కార్మికులే కదా వీళ్ళే బతుకుతారులే అని చెప్పి నిర్లక్ష్యంతో వ్యవహరిస్తున్నారు తప్ప మా మీద దయించి ఏవో వీళ్ళకి UGD వాళ్ళు కదా వీళ్ళకి ఏమించి ఏరియస్ రావాలి, పెరిగిన జీతాలు రావాలి, అలాగే ఎక్స్రేస్ రావాలి, అలాగే సబ్బులు నూనెలు రెయిన్ కోట్లు ఇవ్వాలి అనే స్పందన అయితే అధికారులు అయితే లేదు సార్. ఎందుకంటే మేము ఎన్నో ఎన్నోసార్లు మా యూనియన్ వాళ్ళని తీసుకొని వెళ్ళి అయ్యా లెటర్లు పెట్టి ఎస్ఐ గారిని, కమిషనర్ గారిని, మేయర్ గారిని, అలాగే స్పందనలో కూడా కంప్లైంట్ ఇచ్చామండి. ఇచ్చినప్పటికీ స్పందన లేకుండా ఏం లేకుండా కార్మికులే కదని నిర్లక్ష్యంగా ఉంటున్నారు అధికారులు. దానివల్ల మేము చాలా చింతిస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు జీతాలు కూడా ఒక నెల నుంచి ఒక నెల పెండింగ్లో వస్తున్నాయి. ఎందుకంటే ఈ నెల ఎంతో కష్టపడి వర్క్ చేస్తున్నాం, జీతాలను ఆగిపోతున్నాయి. ఆ జీతాలు అనేది మరుసటి నెల వచ్చేటట్టు ఉంటే హ్యాపీగా ఉందో, లేదు సంవత్సరాలు గడిచిపోయినా మా జీతాలు మాకు రావటం లేదు. అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇలాగ అవుతుంది
రైట్ సతీష్ గారు, అంటే గతంలో ఏవైతే సమస్యలు ఉన్నాయో ఇప్పటి వరకు అలాగే ఉండిపోయాయి అంటున్నారు. మరి మీ సమస్యలు క్లియర్ చేయకపోతే వీళ్ళు ఏఈలుగా, డిఈలుగా, ఎస్ఐలుగా, జోన్ కమిషనర్లుగా ఎందుకంటారు?
సార్. వాళ్ళు ఎన్నిసార్లు తిరిగినా నిర్లక్ష్యంగా పట్టించుకుంటున్నారు సార్. అవన్నీ అయితే మటుకు ఎందుకు ఉన్నారు అనేది మాకైతే తెలియదు. ఎస్సీ గారు నలుగురు ఎస్సీ గారు వచ్చారు, నలుగురు ఎస్సీ గారు మారిపోయారు. అలాగే కమిషనర్ గారు కూడా మారిపోయారు. వీళ్ళు వస్తున్నారు, చూస్తున్నారు, అధికారుల చుట్టూ మేము కూడా తిరుగుతున్నాం తప్ప నిర్లక్ష్యంగా ఉంటున్నారు తప్ప కార్మికులకు ఎవరు న్యాయం చేయాలనే పోరాటంలోని ఎవరు ఏం చేయట్లేదు సార్.
అదే సోపాయిల విషయంలో కానీ, రెయిన్ కోట్ల విషయంలో కానీ, సబ్బుల విషయంలో కానీ మరి ఏమైనా అదేనా క్లియర్ అయిందా లేదా? అవి కూడా ఇప్పటి వరకు ఇవ్వట్లేదా? కనీసం ఇస్తూ ఇప్పుడు ఇస్తే ఒకటి రెండు ఇస్తున్నారు.
సార్ లేదు సార్. ఎందుకంటే ఇంతకు ముందు UGD కార్మికులు అని చెప్పేసి పొలంలో అని చెప్పేసి వాళ్ళకే ఇచ్చేవారు. ఇప్పుడైతే పంప్ హౌస్లో ఉన్న వాళ్ళు కూడా చేస్తున్నారు, మలమూత్రాలు ఎత్తుతున్నారు, వాళ్ళకు కూడా ఇవ్వాలని చెప్పేసి సిఐటి నాయకులు అడిగితే వీళ్ళు ఏం చేశారంటే వాళ్ళకు కూడా పెట్టామని చెప్పేసి ప్రతి సంవత్సరం మార్చి నెల ఎండింగ్ కల్లా ఇచ్చేసి ఆ టెండర్లు ఇచ్చిన తర్వాత మార్చి నెల ఎండింగ్ మార్చి నెల అయిపోయిన తర్వాత వచ్చే నెలలోనే మాకు సబ్బులు నూనెలు రెయిన్ కోట్లు ఇచ్చేవారు. ఇప్పుడు పదో నెల అయిపోతున్నా ఇప్పుడు వచ్చి మాకు సబ్బులు నూనెలు ఇవ్వలేదు సార్.
రైట్. మరి వినోద్, మరి ఈ విషయంలో మరి మనతో మాట్లాడడానికి సెక్రటరీ మరి ఆదినారాయణ గారు కూడా మనతో పాటు ఉన్నారు. ఆయనతో కూడా మాట్లాడే విషయాలు ఏంటో తెలుసుకోవడం ప్రయత్నించారు. ఆదినారాయణ గారు, నిన్నే మీరు అంటే ఎంఈడిఎం మరి వెలంపేట ప్రాంతంలో మరి ఆ కార్మికులతో మాట్లాడడం, అక్కడ సమస్యల మీద ఏఈలతో డీఈలతో చర్చించడం కూడా జరిగింది. మళ్ళీ మరి ఈ రోజు మరి ఎనిమిది జోన్లు కూడా మళ్ళీ రోడ్డు ఎక్కాయి. కారణాలు ఏమంటే
కారణాలు ఏమీ లేవండి. ప్రతి ఒక్క కార్మికుడికి ఈరోజు పది నెలలు ఏరియల్స్ ఇవ్వాలి కాబట్టి ఏరియల్స్ కోసం ఎన్నోసార్లు యూనియన్లుగా మేము లెటర్లు పెట్టాం.
లెటర్లు పెట్టినా సరే ఇప్పటికొచ్చి పట్టించుకోలే. పదకొండు మందికి ఏదైతే జీవో నెంబర్ ముప్పై ఆరు ఉందో ముప్పై ఆరు ప్రకారంగా వాళ్ళు పదకొండు మందికి జీతం పెరిగింది రావాలి, కానీ వాళ్ళకి రాలేదు. అలాగే చనిపోయిన వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలకి ఎక్స్రేస్ రాలేదు. అలాగే మాకు సబ్బులు, నూనెలు, రెయిన్ కోట్లు, కాకి డ్రెస్సులు ప్రతి సంవత్సరం కూడా సఫయవాళ్ళ కర్మచాల కమిటీ ప్రకారంగా ప్రతి సంవత్సరం కూడా ఇస్తాను. ఈ సంవత్సరం మాకు మూడో నెల తర్వాత నాలుగో నెలలో ఐదో నెలలు ఇవ్వాలండి. కానీ ఈ సంవత్సరం మాత్రం పదో నెల పదకొండు నెలలు వచ్చినా సరే ఇప్పటికొచ్చి కూడా ఎవరు టెండర్లకే రాలేదని చెప్తున్నారు అధికారులు. నిన్న ఏంటంటే జోన్ ఫోర్ కార్మికులు వాళ్ళ బాధని వాళ్ళు చెప్పుకోయారు. వాళ్ళు నిన్న పిలిచినప్పటికీ ఏఈలు వాళ్ళందరూ కూడా అడిగారు, మీ సమస్య ఏంటంటే మరి సబ్బులు, నూనెలు, రెయిన్ కోట్లు, కాకి డ్రెస్సులు మా ఏరియాలు చొప్పుడు ఇస్తారంటే ఆ ఏఈ గారు ఏమన్నారంటే ఆ కార్మికులందరూ కూడా ఈ గారు డిఈ గారు రమ్మన్నారు, మీరు అందరు రండి అని చెప్పారు. రండి అని చెప్తే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ డిఈ గారితో మాట్లాడితే నేను రమ్మనలేదండి, నాకేటి సంబంధం మిమ్మల్ని రమ్మన్నాకి, ఏదైనా ఉంటే కార్మికుల సమస్యలు ఏమైనా ఉంటే అది కమిషనర్ గారు చూసుకోవాలి తప్ప మాకైతే ఏం తెలియదండి అని చెప్పినట్టుగా చెప్పారు. అందుకని దాని దృష్టి మీద ఎనిమిది జోన్ల కార్మికులు కూడా ఈరోజు రోడ్డు ఎక్కడం జరిగింది. కానీ ఇదే మీ మీడియా ద్వారా మేము ఒకటే కోరుకుంటాను, ఎన్నోసార్లు చెప్తాను, ఇప్పటికొచ్చి కూడా కనీసం మాకందరికీ కూడా ఏరియల్స్ ఎందుకు ఇప్పటికొచ్చి పద్దెనిమిది నెలలు అయినా సరే ఆఫీసుల చుట్టూ తిరిగినా సరే మేయర్ గారికి లెటర్ ఇచ్చాం, కమిషనర్ గారికి ఇచ్చాం, ఎగ్జామినర్ గారికి ఇచ్చాం, ప్రతి ఒక్క అధికారులకు ఇస్తూనే ఉంటాను తప్ప ఇప్పటికొచ్చి ఇవ్వట్లేదు. అలాగే కాంట్రాక్టర్ వెహికల్లో పనిచేసిన కార్మికులకి ఆనంద గారు అనేది కాంట్రాక్టరు ఈరోజు ఆయన కూడా అధికారుల నుంచి మాటలు తీసుకొని కార్మికులు బెదిరిస్తాడు. ఇది చాలా అన్యాయం. పదమూడు వేల రూపాయలు జీతం ఇచ్చి పిఎఫ్ ఈఎస్సి కట్టకుండా ఆ కార్మికులకి అందరికీ కూడా అన్యాయం చేస్తాండ్రు. అయినా సరే అధికారులతో మేము మొరపెట్టుకొని అడుగుకుంటే ఆ ఏఈలు కూడా అధికారులు ఏదైతే ఉన్నారో ఏఈలు కూడా అదే కాంట్రాక్టర్ సపోర్ట్ చేసినట్టు మాట్లాడుతున్నారు. ఇది చాలా అన్యాయం. నిన్న సీతమ్మధారలో ఏఈ గారు ఒక రకంగా మేము ఫోన్ చేసి మాట్లాడితే ఒకలా మాట్లాడుతారు, కార్మికులతో మాట్లాడితే ఒకలా మాట్లాడుతున్నారు. ఇది చాలా అన్యాయం. ఆనందాన్ని కాంట్రాక్టర్ గతంలో కూడా ఈ కార్మికులకి అందరికీ ఆయన ఒకటే టెండర్ వేశాడు. మరి ఇంకొక కాంట్రాక్టర్ ఉన్నాడు, ఆయన పదిహేను వేల ఐదు వందలు ఇచ్చి ఈయన పదమూడు వేలు ఇచ్చి ఆయన పిఎఫ్పిఎస్ కట్ చేసి ఈయన కట్ చేయకపోతే అడిగితే కార్మికుల్ని ఇవాళ జీతం పెంచమని అడిగామనేసి కార్మికులు తీసేస్తానంటాం, అధికారులను కాంట్రాక్ట్ ఒకటి అయిపోయి ఇది చాలా అన్యాయం. అంతే కాంట్రాక్టుల కోసం పనిచేస్తారా మా అధికారులు, లేకపోతే పని చెప్పేటప్పుడు కార్మికులకి న్యాయం చేయాలని ఒకనప్పుడు అధికారులుగా ఉన్నారా? మేము మీ మీడియా ద్వారా ఒకటో అడుగుతామండి, ప్రతి ఒక్క కార్మికుడికి న్యాయం చేయడానికి అధికారులు కూడా మాకు దాన్ని ఆ ముందుకు నడిపిస్తే మా కార్మికులు కూడా బాగుంటారు. పనులు చెప్పేటప్పుడు మాత్రం ప్రతి ఒక్కరు కూడా చెప్తారు, పని చేస్తాను కూడా. ఎయిట్ అవర్స్ డ్యూటీ చేసినప్పుడు కార్మికుడికి ఈ చట్టంలో ఇది ఉంది, ఇది ఎందుకు ఎవరని అడిగితే వాళ్ళకి మాత్రం మరి ఇవన్నీ పెట్టవు. ఆ అధికారులు కూడా ఏదైనా ఉంటే కమిషనర్ని అడగండి అంటారు తప్ప, కమిషనర్ గారు ఇప్పుడు ఏదో లెటర్ ఇస్తామండి పైన ఉన్న అధికారి కాబట్టి కిందనున్న అధికారులు కూడా దాన్ని ఆ పైకి తీసుకెళ్ళాలి కదా. ఇప్పటికొచ్చి కూడా ఎస్సీ రవి గారు ఉన్నప్పుడు అయితే ఎన్నోసార్లు కంప్లైంట్ ఇచ్చాం. మన పల్లవరాజు గారు వచ్చారు, ఆయనకి కంప్లైంట్ ఇచ్చాం. ఇప్పుడు ఎవరో కొత్త ఆయన ఎస్సీ గారు వచ్చారంట, మరి ఆయన దగ్గరికి కలలేదు. ఈలకి డిఈలకి ఎన్నోసార్లు మేము వెళ్ళి మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పటికొచ్చి కూడా ఈ కార్మికులకి అందరికీ ఏరియల్స్ కానీ, సబ్బులు, నూనెలు, రెయిన్ కోట్లు, గంబూట్లు కానీ, మాస్కులు కానీ, గౌజులు కానీ ఇవన్నీ ఇవ్వకపోయిన విడాల విడల్లోని మేము ఇంకొక పోరాటానికి అనేది సిద్ధపడి వెళ్తామని సిఐటి ద్వారా మేము తెలియజేస్తామండి.
రైట్, ఆదినారాయణ గారు, అంటే సబ్బులు ఇవ్వకపోయి, రెయిన్ కోట్లు ఇవ్వకపోయి, ఆయిల్ ఇవ్వకపోయి, రెండు ఏవైతే మీకు నిత్యావసర సరుకులు ఏవైతే ఉన్నాయో మీకు అవసరమైనవి ఏవైతే అవి ఇవ్వకపోయి, రెండు ఏరియర్స్ పేమెంట్స్ ఎప్పటి నుంచి గత ఏడాది నుంచి ఇప్పటి వరకు ఇవ్వకపోయి, జోన్లోని ప్రతి జోన్లో ఒక ఏఈ కానీ డిఈ కానీ ఎస్సీలు కానీ అంటే వారు రుబాబులు, అంటే మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే వారు దౌర్జన్యాలు. మరి ఇంత జరుగుతున్నప్పుడు కూడా పై అధికారులు ఎందుకు పట్టించుకోవట్లేదు? వారికి ఏమైనా మరి పెట్టుబడులు ఏమైనా వెళ్తున్నాయి?
మా బాధలు అదేనండి, కిందనున్న అధికారులు కానీ పైన అధికారుల వరకు కూడా మేము కంప్లైంట్ ఇస్తూనే ఉంటాం. మరి కింద నుండి అధికారులు వాళ్ళకి తెలియజేస్తారో లేదో మాకు తెలియట్లేదు. అలాగనేసి ఒకనప్పుడు ఈలకి డిఈలకి ఏఈలు చెప్తారో లేదో తెలియట్లేదు. కానీ కార్మికులు మాత్రం ఎయిట్ అవర్స్ డ్యూటీలో కూడా ఏ పని కూడా ఒక కంప్లైంట్ ఆగిపోయినా సరే అది ఎందుకు చేయలేదనేసి మమ్మల్ని అందరిని కూడా నిలదీసి అడిగి, లేకపోతే మీకు ఆప్షన్ట్లు వేస్తాం, మిమ్మల్ని అలా చేస్తాం, లేకపోతే ఒకనప్పుడు మిమ్మల్ని అందరిని ఆపేస్తామని మాట్లాడతారు ఒక్కొక్కరు. కానీ ఇది కార్మికుడికి ఇది ఇప్పించాలని పై అధికారి కాడికి ఎందుకు తీసుకెళ్లరు ఈలు కానీ డిఈలు కానీ? ఒకనప్పుడు కమిషనర్ సార్తో ఎందుకు మాట్లాడరు అని అడుగుతున్నాం మేము.
అదే ఇప్పుడు కార్మికుడు ఏదైనా హక్కుల కోసం పోరాడుతున్నారు, మాకు ఆయిల్ ఇవ్వలేదండి, రైన్ కోట్లు ఇవ్వలేదండి, మాకు ఏరియర్స్ ఇవ్వలేదండి, ఇంక్రిమెంట్లు ఇవ్వలేదండి, బోనస్లు ఇవ్వలేదని అడిగేటప్పుడు వారికి హక్కు ఉంటుంది కదా. భాష హక్కు ఉంది, మాట్లాడే హక్కు ఉంది, పత్రికల్లో ప్రకటన ఇచ్చే హక్కు ఉంది. మరి హక్కులు ఉన్నప్పుడు కూడా మీరు దౌర్జన్యాలు చేస్తారంటే మీరు మరి ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు?
అదే మాకు అర్థం కావట్లేదండి. ఇప్పుడు హక్కులైతే మా వరకైతే మాట్లాడడానికి హక్కులు ఉన్నాం అంతాను. ఆ హక్కుల్ని కనీసం వాళ్ళు ఆ దాన్ని పట్టించుకొని పాపాన కూడా పోవట్లేదు. ఈరోజు ప్రతి ఒక్క కార్మికుడికి స్వేచ్ఛగా పోరాటం చేయడం హక్కు చట్టపరంగా. కానీ ఆ లేబర్ కమిషనర్కి మనం కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోవట్లేదు. ఒకనప్పుడు ఆ అధికారులకి ఎవరికైనా మా జీవీఎంసీ అధికారులకు కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోవట్లేదు. మరి కాంట్రాక్ట్ వెహికల్లో పనిచేసిన కార్మికుల్ని బెదిరిస్తాను ఒక కాంట్రాక్ట్ పేరుతో సహా చెప్తాను, ఆనంద్ గారు అనేసి. ఆయన ఒక వాటర్ సప్లైలో ఒక వర్కర్ ఒకప్పుడు మరి ఆయన ఇప్పుడు కనీసం ఇక్కడ టెండర్లు వేసి లక్షల రూపాయలు సంపాదిస్తానంటే కార్మికులు అన్యాయం చేసేగా సంపాదిస్తున్నారు. అలాంటి అధికారులు మరి ఆ కాంట్రాక్ట్ని ఎందుకు నిలదీసి అడగరు? లేకపోతే ఆయన ఎందుకు బ్యాక్ షీట్లో పట్టరు? అంటే కార్మికుడి మీద మాత్రము చర్యలు తీసుకోలేకైతే అధికారులు ఉన్నారా? ఈ ప్రజాధనాన్ని వృధా చేస్తే కార్మికులకు ఇవ్వాల్సిన ఇవ్వకపోతే కనీసం అలాంటి ఎవరైతే కాంట్రాక్ట్లు ఉన్నారో వాళ్ళు మాత్రం దాన్ని నిబంధనలు తీసుకొని అడగరా? మా అధికారులను అడుగుతాను మీ ద్వారా.
ఒక్క విషయం అండి, ఇప్పుడు అండర్ గ్రౌండ్ ఏదైతే ఉందో డ్రైనేజీలు ఉన్నాయి కదా, అందులో ఈ అధికారులు దిగుతారా? ఎస్ఐలు కానీ డిఈలు కానీ ఏలు కానీ వీళ్ళు దిగుతారా? అది పనిచేసేది మీరు పనిచేస్తారా? ఎవరు పనిచేస్తారు అసలు?
పనిచేసేది మేమే చేస్తాం సార్. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అంటే మలమాత్రాలతో కూడుకున్న పని. కానీ ఇప్పుడుకొచ్చి కూడా ఈ ఎన్నో రోగాలతో మేము ఆ పనులు చేసి ఆ మాకు ఆరోగ్యాలు కోల్పోయినా సరే కార్మికులకి ప్రతి ఒక్కరికి కూడా మొన్న ఎవరైతే కార్మికుడు జోన్ ఫోర్లో ఇద్దరు కార్మికులు ఉన్నారో శివశైలం గారు, తర్వాత ఆ అప్పారావు, వాళ్ళిద్దరికీ యాక్సిడెంట్ జరిగింది. అప్పారావు అనే వ్యక్తి పని చేస్తుండగా ఆయన యాక్సిడెంట్ జరిగి కాలు ఇరిగిపోయింది. ఈయనకి ఇప్పుడు లక్ష రూపాయల దగ్గర అయ్యిందండి. లక్ష రూపాయల దగ్గర అయినా సరే కనీసం ఒక ఏఈ కానీ ఇదిగో ఈ వంద రూపాయలు ఇస్తానని దాఖలా లేవు. కానీ ఇక్కడ మా కార్మికులమందరం కూడా వెళ్ళి సానుభూతికి వెళ్ళి చూసి వచ్చాం తప్ప
అంటే డ్యూటీలో ఉండి ఒకవేళ దెబ్బలు తగిలితే బాధ్యత మరి గవర్నమెంటే తీసుకోవాలి కదా, మరి ఎందుకు పట్టించుకోవట్లేదు?
అధికారులే తీసుకోవాలి సార్, గవర్నమెంటే తీసుకోవాలి. ఇదే మరి మేము అడుగుతున్నాం. ఎందుకంటే ఈ దుర్మార్గం ఆయన అధికారులు కూడా ఇంత నిర్లక్ష్యంగా ఉండడం కారణము మీ ద్వారా మేమేం అడుగుతున్నాం, పై అధికారులకి వెళ్తుందా లేదు సమాచారము, లేకపోతే ఒకనప్పుడు పై అధికారులకు వెళ్ళా సరే దీన్ని పట్టించుకోవట్లేదా ఏంటని మీ మీడియా ద్వారాగా మాకు అందరికీ న్యాయం జరగాలని అడుగుతాను.
ఫైనల్ గా ఎనిమిది జోన్లు మరి కార్మికులందరూ రోడ్డు ఎక్కారు. మీరు ఏవైతే అడుగుతున్నారో అవి ఇవ్వకపోతే రానున్న దినాలు మీ పోరాటం ఎలా ఉండబోతుంది?
రానున్న దినాల్లో ఇదే మొండి వైఖరితో అధికారులుగా ఉన్నట్టుగైతే ప్రజా ఉద్యమం అనేది ఏం జరుగుతుంది ఎలాగుంటుంది అని చూపెడతాం. యూజీడీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కార్మికులు ఈరోజు ప్రతి ఒక్క కార్మికుడికి ఏరియల్స్ కానీ, సబ్బులు, నూనెలు కానీ, ప్లాంట్లలో పనిచేసే వాళ్ళకి, సిసర్నైన్ కేనర్స్కి, జట్టింగ్ వెహికల్లో పనిచేసిన ఎలపర్లకి, డ్రైవర్లకి, ప్రతి ఒక్కరికి కూడా ప్రతిదీ రావాలి. కాబట్టి అధికారులు నిర్లక్ష్యంతో ఉన్నట్టుగైతే కొంతమంది వ్యక్తులు ఇప్పుడు పంప్ హౌస్లో పనిచేసిన వ్యక్తుల్ని బెదిరించి ఆఫ్ చేశారండి. ఇవ్వాల్సినవి ఇచ్చేసి నువ్వు పని చేయవంటే ఎందుకు చేయవని అడగండి, తప్పులేదు, మేము దానికి బాధ్యులమై ఉంటాం.
ఇబ్బంది ఇవ్వాల్సిన ఇస్తే ఎందుకు అడుగుతారు అసలు?
అది ఇవ్వాల్సినవి ఇస్తే మేము అడగడం కదా, ఈ రోజు రోడ్డు ఎక్కం కదా.
రోడ్డు ఎక్కారు కదా.
రోడ్డు ఎక్కకపోయినా సరే కాంట్రాక్టులు, అధికారులు నా నా పర్సనల్ భావన, ఎందుకంటే వీళ్ళందరూ ఒకటైపోయి కార్మికులకు రావాల్సిన కూడా ఆఫ్ చేసి వీళ్ళందరూ ఇచ్చేస్తారని నాకు ఒక మనసులో అనిపిస్తుంది. దీన్ని మాత్రం పైనున్న కమిషనర్ సార్కి, అవసరమైతే సిడిఎంఏ గారికి, వీళ్ళందరి వాళ్ళకి కూడా దీన్ని తీసుకొని వెళ్ళి మరొక ప్రజా ఉద్యమంగా సిఐటి యూనియన్గా మీ కార్మికులందరూ కూడా, యూజీడీ కార్మికులందరూ కూడా ఈసారి ప్రతి ప్లాంట్కి వెళ్ళి ప్రతి ఒక్క కార్మికుడిని ఆఫ్ చేసి ఇది మాత్రం రోడ్డు ఎక్కుతామనేసి మీ ద్వారా తెలియజేస్తాను మా అధికారులకి.
పరిస్థితి అయితే ఇది వినోద్. వారైతే మరి నిన్న వెలంపేట మరి థర్టీ ఎయిట్ యూజీడీ ట్యాంక్ దగ్గర ఏదైతే మరి విలేకరుల సమావేశంలో మాట్లాడారో, మరి నిన్నైతే ఒక జోనే, మరి ఈరోజు సుమారు ఎనిమిది జోన్లు విశాఖపట్నానికి ఎనిమిది జోన్లు ఉన్నాయి. మరి ఎనిమిది జోన్లు మరి కార్మికులు కూడా ఈ రోజు మళ్ళీ రోడ్డు ఎక్కారు. మరి వాళ్ళైతే ఒకటే అంటున్నారు, అధికారులు మాకు రావాల్సిన ఇచ్చేయండి చాలు, మాకు రావాల్సిన ఇస్తే మేము ఎందుకు పనుల్లోకి వెళ్ళాం, మేము ఎందుకు విధులకు వెళ్ళాం, ఒకవేళ మీ వీరు రావాల్సిన కానీ ఇవ్వని ఎడల తప్పనిసరి మేము మళ్ళీ రోడ్లు ఎక్కుతామని, రోడ్లు ఎక్కితే మరి కంపల్సరీ మానవ వ్యర్థాలు తీసే పనులు మరి స్తంభించిపోతాయని, స్తంభించిపోతే అధికారులు సమాధానం చెప్పాల్సి ఉంటుందని, దీన్ని మరి ఏవైతే ఏరియర్స్ పేమెంట్లు ఉన్నాయో అవి కంపల్సరీ తప్పనిసరిగా ఇవ్వడానికి ప్రయత్నాలు చేయమని, ఏవైతే సోపాయిలు ఉన్నాయో మరి సబ్బులు ఉన్నాయో మరి ఏవైతే మరి రెయిన్ కోట్లు ఉన్నాయో మరి అవన్నీ కూడా సకాలంలో చెల్లించాలని, ఏరియర్ పేమెంట్స్ గతం నుంచి ఇవ్వట్లేదు, మరి అవి కూడా తప్పనిసరి ఇవ్వాలని, మేము ఇవ్వకుండా అలా కాలయాపన చేసినట్లయితే రానున్న దినాల్లో మా పోరాటాన్ని మేము ఇంకా మరింత తీవ్రతం చేస్తామని వారు తెలియజేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV news Vizag, Venugopal.